ఇప్పుడైతే మనము హైదరాబాద్ ఓఆర్ సిట్ నెంబర్ నైన్ దగ్గర అయితే ఉన్నాం అనమాట సో మీకోసం మనీ హాంటింగ్ ఛాలెంజ్ నేనైతే ఇందులో నుంచి ఒక ఇరవై వేల రూపాయలు అయితే మనీ హంటింగ్ చేస్తున్నా ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక ఓవర్ఆర్ మనకి ఎగ్జిట్ నంబర్ నైన్ దగ్గర ఉంది మీకోసమే అక్కడ ఇరవై వేల ఆల్ ద బెస్ట్ ఎవరు ఎవరు తీసుకుంటారో తీసుకోండి బై బాయ్ విషయంలో మనం ఒక కాంప్లైంట్ మన ఓవరాల్ అథారిటీస్ నుంచి మనం కాంప్లైంట్ తీసుకొని చర్చించడం జరిగింది అందులో సిటీ పబ్లిక్ యూజన్స్ వివిధ రకాలైన మనకు యాక్ట్ పెట్టడం జరిగింది ఎండేంజరింగ్ లైఫ్ ఆఫ్ పర్సనల్ సేఫ్టీ అండ్ అదర్స్ తర్వాత యూజింగ్ ఈ కరెన్సీ నోట్స్ కూడా దానికి సంబంధించి కూడా ఒక చర్చలు పెట్టడం జరిగింది అదేవిధంగా నేను హైవే యాక్టివ్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ వేళ అది కూడా అట్రాక్ట్ అవుతుంది ఇందులో ఈ రోజు అరెస్ట్ చేసి చేశాము చేసి ఇప్పుడు కోర్టు సబ్మిట్ చేస్తాం మనం కాబట్టి మేమందరికీ ప్రజలకు తర్వాత యూత్ కు అదే విధంగా మన సిటిజన్స్ అందరికీ మేము అప్పీల్ చేయడం చేయడం ఏంటంటే ఇలాంటి వీడియోస్ మీరు ఎవరైనా ఎంకరేజ్ చేయొద్దు